రాజకీయాల్లో ఒక కుటుంబానికి వారసుడైనంత మాత్రాన ఖచ్చితంగా ఎన్నికల్లో గెలుస్తారు అన్న నమ్మకం అయితే ఎవరికీ ఉండదు. కానీ రాజకీయాల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ తమ వారసుల్ని సెటిల్ చేయాలి అన్న ఉద్దేశ్యంతోనే ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. నేటి యువ రాజకీయ వారసుల తీరు చూస్తే వీరి లక్ష్యం మొత్తం రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికలపై కేంద్రీకృతమై ఉన్నట్టు కనిపిస్తోంది. చాలా మంది గత కొన్ని సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేస్తున్నప్పటికీ తమకు పోటీ చేసే ఛాన్స్ ఎప్పుడు వస్తుంది, వస్తే ఖచ్చితంగా గెలుస్తామా లేదా అన్న విషయంపై సందిగ్ధతలో ఉన్నారు. అటు క్యాడర్ కూడా వారసుల్ని బరిలోకి దింపడానికి కాస్త ఆలోచిస్తోంది. ఇక ఉదాహరణకి అనంతపురం జిల్లాలోని ధర్మవరం నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేయాలని ఆశించిన పరిటాల శ్రీరామ్ టికెట్ దక్కకుండానే మిగిలిపోయారు. ఇక తండ్రి పరిటాల రవి వంటి బలమైన నేపథ్యం ఉన్నా సరే పార్టీ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి హామీ రాలేదు. ఇక కృష్ణా జిల్లా నుంచి వంశపారంపర్యంగా వచ్చిన దేవినేని అవినాష్, ఈయన కూడా గత ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆయనపై రాజకీయంగా ఐరన్ లెగ్ అన్న మాట కూడా వినిపిస్తూ ఉంటుంది. ఇక నెల్లూరు జిల్లా రాజకీయాల్లో అయితే ప్రత్యేక స్థానం కలిగిన నేదురుమల్లి కుటుంబానికి చెందిన రామ్ కుమార్ రెడ్డి కూడా వెంకటగిరి నియోజకవర్గం నుంచి గెలుపు ఆశించి కూడా ఓడిపోయారు. ప్రజల్లో గుర్తింపు ఉన్న విజయం అందుకోవడంలో ఇంకా వెనుకబడినట్టు తెలుస్తోంది. పార్టీ తిరిగి ఆయనకు టికెట్ ఇస్తుందా లేదా అనే విషయం పైన కూడా ఇంకా స్పష్టత అయితే లేదు. ఇక రాజాం నియోజకవర్గానికి చెందిన కావలి గ్రీష్మ, మాజీ స్పీకర్ కావలి ప్రతిభాభారతి కుమార్తె ఈమె. గతంలో టికెట్ ఆశించినా కూడా రాజకీయ పరిస్థితుల కారణంగా దక్కలేదు. ప్రస్తుతం మండల్లో ఉన్న ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం వస్తుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇక విజయవాడకు చెందిన వంగవీటి రాధ రెండు వేల నాలుగులో ఒక్కసారి విజయం సాధించినప్పటికీ ఆ తర్వాత ఏ పదవులు దక్కలేదు. రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ కూడా రాలేదు. ప్రస్తుతం టీడీపీ నుంచి నిష్క్రమణపై ఆలోచనలో ఉన్నారట. ఆయన తదుపరి అడుగు ఏ పార్టీ దిశగా ఉంటుంది అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తిగా మారింది. ఇలా చూసుకుంటే రాజకీయ వారసత్వం ఉన్నవారికి కూడా ఎన్నికల్లో గెలుపు గ్యారంటీ కాదన్న విషయం మరోసారి స్పష్టమవుతోంది. మరి ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వీరి రాజకీయ భవిష్యత్తుకు కీలకంగా మారబోతున్నాయి.